నమస్తే అండి, నా పేరు లక్ష్మణ్ అండి. కోటపాడు గ్రామం, రాణాపాలెం మండలం, khammam జిల్లా. మేము గత ఐదారు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాంలే కానీ ఈ arudra యాభై రెండు అనే విత్తనం చాలా బాగుంది, మంచి రిజల్ట్ వస్తుంది. క్రాప్ సెట్టింగ్ కూడా మంచిగా బాగుంది. అందుట్లో ఈ పెట్టుబడి కూడా చాలా తక్కువ, అతి తక్కువ ఖర్చుతోనే నెంబర్ వన్గా వస్తుంది, బాగా ఉంది. మీరు చూసుకున్నట్లయితే కాప్ సెట్టింగ్ కానీ, చెట్టు గ్రోతింగ్ కానీ, పూత కానీ, పిందె కానీ మంచిగా ఎక్సలెంట్గా సెట్ అయిపోయింది. మేము ఇంతవరకు వేసిన కంపెనీలలో కూడా arudra యాభై రెండు అనే కంపెనీ చాలా బాగా పనిచేస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది. ఇంతకు ముందు వేసిన కంపెనీల కంటే arudra యాభై రెండు అనే సీడు చాలా బెస్ట్ రిజల్ట్ ఉంది. ఎకరానికి వచ్చేసి ఒక ముప్పై ఐదు క్వింటాల లోపు వస్తుందని అనుకు అనుకుంటున్నాం కాదు, ఇది చాలా బాగుంది. కాపు సెట్టింగ్ బాగుంది. చాలా చెట్టు ఎంతైతే ఉందో అంతవరకు కూడా మనకి ఈ arudra యాభై రెండు అనే కంపెనీ ఇది పూత దశలో నుంచి పిన్నిస్ దిగినట్టు దిగుతుంది కాపు, అంత రిజల్ట్ ఉంది, అంత చాలా బాగుంది. మేము ఇంతవరకు వేసిన కంపెనీలో ఈ arudra అనే యాభై రెండు చాలా బెస్ట్ క్వాలిటీగా నేను నమ్ముతున్నా, చాలా బాగుంది. మీరు కూడా చూడొచ్చు, ఎవరైనా ధైర్యంగా రైతులు వేసుకోవచ్చు, అంత బాగుంది. పొట్టి శ్రీరాములు రోడ్డు, khammam, చంద్రశేఖరరావు గారి షాపులో ఈ సీడ్ కంపెనీ అనేది దొరికిద్దండి. అక్కడ తీసుకోండి, బెస్ట్ రిజల్ట్ ఉంది, బెస్ట్ క్వాలిటీ ఉంది, నెంబర్ వన్ గ్రోతింగ్, కాప్ సెట్టింగు చాలా బాగుంది, చాలా రిజల్ట్ వస్తుంది. మీరు ఒకసారి రైతు సోదరులు ఎంతమంది ఎవరైతే ఉన్నారో అందరూ ఒకసారి వాడి చూడండి, తర్వాతనే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇది చాలా బెస్ట్గా ఉందని నేను చెప్తున్నా. నల్లి సమస్య కానీ, లేకుంటే పురుగు కానీ, ముడత కానీ, వెనక ముడత కానీ, ముందు ముడత కానీ, ఇలాంటి వాటికి కూడా చాలా బాగా తట్టుకుంటుంది. మంచి ఇగురు కానీ, పూత కానీ, పిందె కానీ చాలా బెస్ట్గా వస్తుంది. కింద ఈరోజు మందు ఎక్కించుకొని ఒక్కరోజు ఆగి, లేదంటే అదే రోజు కొట్టుకున్నాక పైన స్ప్రే చేసుకున్నా కానీ మంచి రిజల్ట్ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంది. వర్షాలు పడ్డప్పుడు గాలి వర్షాలు వాటిలో కూడా చాలా బలంగా ఉంది చెట్టు, మంచి నాణ్యతగా ఉంది. వర్షాల టైంలో కూడా చాలా బాగా తట్టుకుంది తోట. అన్ని విత్తనాల కంటే ఇది చాలా బాగుందని నేను నమ్ముతున్నాను. పెట్టుబడి విషయంలో కూడా చాలా తక్కువ అవుతుంది, ఎకరానికి వచ్చేసి చాలా తక్కువ పెట్టుబడితోనే మంచి రిజల్ట్ వస్తుంది. మీరు ఒకసారి వాడి చూడండి, వాడినాకనే నమ్మి మీరు చూసినాకనే తర్వాత మీకే అర్థమవుతుంది. రైతు సోదరులకి ఇది నా సమాచారం. ఇది మాది కోటపాడు, రాణాపాలెం మండలం, khammam జిల్లా.
నవీన్ అండి. మేము ఆరు ఎకరాల తోట వేసాము. arudra యాభై రెండు మేము ఈ ఒక్క ఈ సంవత్సరం వేసాము. గ్రోతింగ్ అయినా దేనికైనా మంచి రిజల్ట్స్ రిజల్ట్స్ ఉంది, బాగుంది. కాపు కానీ చిక్కదనమైనా ఏదైనా సూపర్ ఉంది. నేను చేపట్టి దాదాపు ఒక ముప్పై సంవత్సరాలు అవుతుంది. ముప్పై సంవత్సరాల నుంచి కానీ నేను తోట వేస్తున్నా ఉన్నా కానీ ఇంత చేనితైనా ఇంత బా ఇంత మెచ్యూరిటీ అయినా ఇంతవరకు ఆరుద్ర తప్ప నేను ఏ ఏ ఇతరమైన చూడలేదు. ఇంత ఇంత బాగుందని నేను అసలు కళ్ళగాని ఉంచలేదు. అసలుకి అసలు నేను అనుకుంటున్నాగా ఇంత బాగుందని నేను తోట ఏ ఏనాడు నేను కళ్ళగాని ఉంచలేదు. బాగుంది, మీరు కానీ వేయాలని బాగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాయ నాణ్యత అయినా ఏదైనా బారైనా గింజ కానీ మంచి శనితు లావుంది. గింజ దాదాపు మొలక కొస దాకా కానీ గింజే ఉంది.
మళ్ళీ కూడా ఇదే విత్తనం వాడదామని అనుకుంటు అను అనుకుంటున్నాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఎందుకంటే అన్ని కంపెనీలు చూసినా పక్కన వేరే కంపెనీ తోటలు చూసినా కానీ ఆ తోటల మీద బెస్ట్ రిజల్ట్ వచ్చింది, బెస్ట్ క్వాలిటీగా ఉంది. arudra యాభై రెండు అనే కంపెనీ నెంబర్ వన్గా ఉంది. హనుమాన్ సీడ్స్లో దొరుకుతుంది. షాపు వాళ్ళకు కూడా ఫోన్ చేయొచ్చు. ఎనీ టైం మీకు ఎప్పుడు కావాలన్నా కానీ ఇస్తారు, అవైలబుల్గా ఉంటాయి, తీసుకోవచ్చు. రైతు సోదరులందరూ కూడా ఒకసారి గమనించుకోండి. ఈ arudra యాభై రెండు వేసిన కన్నాక ఇంత ముందు వేసిన తోటల కంటే ఈ arudra యాభై రెండు అనే కం కంపెనీ ఆ తోట సీడ్ వేసినాక నేను ఎప్పుడు చూడనంత రిజల్ట్ కూడా చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ కూడా వేసుకోవాలని అనుకుంటున్నా. మా తోటి రైతు మిత్రులకు కూడా నేను షేర్ చేసుకుంటున్నా. వాళ్ళకు కూడా ఇదే సలహా ఇచ్చా. వాళ్ళు కూడా చాలామంది వచ్చారు, చూశారు, ఎంతో బాగుంది అని చెప్పిపోయారు. arudra యాభై రెండు కంపెనీ చాలా బాగుంది. మీరు చూసుకున్నా కానీ కాపు సెట్టింగ్ కానీ, కాపు పూత కానీ, గ్రోతింగ్ కానీ, ఇగురు కానీ, పూత కానీ, పిందె కానీ చాలా బాగుంది. పెట్టుబడులు కూడా చాలా తక్కువ ఖర్చుతోనే ఎకరానికి ముప్పై ఐదు క్వింటాల లోపు వస్తుంది. arudra యాభై రెండు ఇది చూసుకుంటే మాది ఆరు ఎకరాలు తోట వేసినాం. ఈ తోటలో కూడా రెండు వందల పైన కింటా అవుతుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అంత కాపు సెట్టింగ్, అంత గ్రోతింగ్ అంత బాగుంది. పిందె పూత పత్తిది కూడా పూత పడితే పిన్నిసి లెక్క దిగుతుంది. చాలా బాగుంది, చాలా రిజల్ట్ ఉంది. arudra యాభై రెండు విత్తనం రైతు సోదరులు అందరూ కూడా వాడుకోవచ్చు ధైర్యంగా. వాడి చూడండి, వాడుకోండి, చాలా బాగుంటుంది. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, సెలవు తీసుకుంటున్నాను.